దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత నేటి దిన వాక్యమును చదువుకుందాం. ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనాన్ని 13వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను అనే సంగతులు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక మరి ఇస్సాకును దేవుడు నూరంతలుగా దీవించాడు. అది ఇన్స్టంట్ కాపీ, ఇన్స్టంట్ మనీలా కాకుండా క్రమక్రమంగా క్రమక్రమంగా దేవుడు అతన్ని ఆశీర్వదించినట్లు, క్రమక్రమంగా అతడు అభివృద్ధి పొందినట్లు మనం చూస్తుంటున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఇస్సాకును ఎలాగూ క్రమక్రమంగా ఆశీర్వదించాడో, క్రమక్రమంగా అభివృద్ధి పరిచాడో, నిన్ను కూడా దేవుడు ఆ రీతిగానే క్రమక్రమముగా అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవునికి నిన్ను నీవు అప్పగించుకొని నీకున్న అవసరాలు, నీకున్న అక్కర్లు ఆ ప్రియా ప్రభుకు చెప్పుకుంటూ ఆయన పాద సన్నిధిలో మరి ప్రార్థన పూర్వకంగా గడుపుట ఎంతో దీవెన ఆశీర్వాదం. కాబట్టి అదిగో ఇస్సాకును ఆశీర్వదించిన మా దేవ, నన్ను మమ్మను ఆశీర్వదించమని మనం అడిగినప్పుడు ప్రభు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదమునకు కర్తలు అగుటకే ప్రియా ప్రభు మనలా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇస్సాకును క్రమక్రమముగా మీరు వర్ధిల్ల చేశారు. నూరంతలుగా 100కు 100% అతన్ని వర్ధిల్ల చేసినట్లుగా మేము చూస్తున్నాం. అయితే ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో కూడా వారు ఏ స్థలములో ఉన్నా, ఏ దేశమందున్నా, వారు ఏ పని చేస్తున్నా క్రమక్రమముగా అభివృద్ధిపరచండి. అన్ని విషయాలలో నూరంతలుగా నీ బిడ్డలను వర్ధిల్ల చేయమని అడుగుతున్నాం ప్రభు, సహాయం చేయండి. ఆ రీతిగానే వారు చదువుకుంటున్న బిడ్డలైతే వారి చదువుల్లో మీ తోడుంచండి. ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతుంటే మంచిగా రాసి పాస్ అయ్యే భాగ్యం దయచేయండి. మంచి చదువులు చదువుకొని ఏ ఉద్యోగం లేక ఖాళీగా ఉంటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఒక పని నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందండి తండ్రి. మాత్రమే కాకుండా అదిగో వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవన బిడ్డలున్నారు తండ్రి, తగిన కాలములో చక్కటి సంబంధాలు బిడ్డలకు అనుగ్రహించండి. వివాహాలు చేయబడి కూడా సంవత్సర సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా మరి సంతాన ఫలము లేక క్షోభ బాధలు ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని చక్కటి గర్భఫలాలు బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాం. ప్రస్తుతము నిండు గర్భిణిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని చక్కటి సుఖమైన నార్మల్ డెలివరీ అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఐరా ఆరోగ్యాలతో నింపండి. బాడీ పెయిన్స్ కానీ శరీర బలహీనత ఏది లేకుండా మంచి ఆరోగ్యాలతో నింపుమని అడుగుతున్నాం ప్రభువు. శాంతి సమాధానం లేక నెమ్మది లేక ఎవరైతే ఉన్నారో వారికి శాంతిని నెమ్మదిని అనుగ్రహించి మహిమ పొందండి. ఆర్థికపరమైన అప్పులో ఇబ్బందులు ఉన్నటువంటి నీ బిడ్డలకు కూడా విడుదల కలిగించండి. అనేకులకు నీ బిడ్డలు ఇచ్చేవారుగా మీరు ఉంచబోతున్నందుకు స్తోత్రాలు. నేను తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచునన్నారు తండ్రి. ఆ రీతిగా నీ బిడ్డలను ఆశీర్వదించబోతున్నందుకు స్తోత్రాలు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా మేలు కలిగేసి దేవుడవని ఫిలిప్పీ 3:19-20లో మేము చూస్తున్నాం ప్రభా. అడుగు నాయన, మరి మీరు చేయు కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు, మనుష్య హృదయంలో గోచరం కానేరవని మొదటి కొరింథీ 2:9 ప్రకారంగా నీ బిడ్డలకు అలాంటి దీవెనలు ఆశీర్వాదాలు అనుగ్రహించి మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని పుణ్య రక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.